ఇంకా చాలా దారుణం ఏంటంటే, ఇంకా దుర్మార్గం, ఆయన నోరు అది నోరా మూసినది మోరా నాకైతే అర్థమవుతలేదు. కానీ ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆయన మాట్లాడుతున్నటువంటిది, ప్రభుత్వాన్ని ఎవరు పడగొడతారు? ఎవడన్నా నీ ప్రభుత్వాన్ని పడగొడతాని ఎవడన్నా అన్నాడా? ఇప్పుడు మీ ఆయననే 10 గుంపులు ఉన్నాయి, 10 గ్రూపులు ఉన్నాయి. నువ్వో గుంపు మేస్త్రి, నీళ్ళకి ఇంకో 9-10 మంది గుంపు మేస్త్రీలు ఉన్నారు. దాంట్లో ఎవరు ఏం చేసుకుంటారో మాకేం సంబంధం? మేము నీ ప్రభుత్వం పడిపోవాలని మేము కోరుకుంటలే. నువ్వు 5 ఏళ్ళు ఉండాలి, నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రతిదీ నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేసే క్రమంలో నువ్వు బొక్కబోర్ల పడతావు ఖచ్చితంగా, మాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే నీకు పరిపాలన అనుభవం లేదు, నీకు చేత కాదు, ప్రజలంటే ప్రేమ లేదు, నీకు తెలంగాణ మీద ప్రేమ లేదు, ఈ సమాజం పట్ల నీకు గౌరవం లేదు, ఒక బాధ్యత లేదు. తెలంగాణ ప్రజల దురదృష్టమో నీ అదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. బంగారు పల్లెంలో తెలంగాణ నీకు అప్పచెప్పినాం, ఇక దాన్ని కుక్కలు నింపిన విస్తరాగి చేసి పారేస్తున్నావు నువ్వు. ఒకనాడు 2014లో తెలంగాణ రాష్ట్రం మా చేతికి వచ్చినాడు 50,000 కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ 10 ఏళ్ల మా పాలనలో 2 లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి తెలంగాణగా మార్చి నీకు అప్పచెప్పినాం. ఆ స్థాయిలో రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణకు వస్తూ ఉంటే 2 లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణలో వస్తూ ఉంది. 2022-23కి వచ్చింది, it's on record. అన్ని లక్షల కోట్ల సంపద ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేస్తలేరు? మీరు చెప్పినటువంటి గ్యారంటీలు ఎందుకు అమలు చేస్తలేరు? రైతు బంధు నిధులు 7,700 కోట్లు మేము ఖజానాలో పెట్టిపోతే ఆనాడు మీరే కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల సందర్భంలో రైతుల ఖాతాల్లో ఆ డబ్బులు పడకుండా చేసినారు. మరి ఇప్పటికి కూడా రైతు బంధు నిధులు ఎందుకు రైతుల ఖాతాల్లో పడతలేవు? ఎందుకు మీ మంత్రుల కంపెనీల ఖాతాల్లోకి పోతున్నాయి? ఎందుకు మీకు సంబంధించిన పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్ల ఖాతాల్లోకి ఆ డబ్బులు మల్లుతా ఉన్నాయి? సమాధానం చెప్పాలి. ఇది వాస్తవం కాదని నేను మాట్లాడేది. రైతు బంధు నిధులు రైతుల ఖాతాల్లోకి పోకుండా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ ఖాతాల్లోకి పోలేవా? మీకు దమ్ముందా? మీరు అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇవాళ వరకు ఏ ఏ కంపెనీలకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుండి ఎన్ని నిధులు విడుదల చేసిర్రో దాని మీద ఒక శ్వేతపత్రం ప్రకటించే దమ్ము మీకుందా? ఉందా మీకు? ఏ కంపెనీలకు, ఏ కాంట్రాక్ట్ సంస్థలకు ఎన్ని నిధులు మీరు వాళ్ళకు మళ్లించిర్రో శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా మీకు? అడ్డగోలుగా మీ అనుయాయులకు, మీ అవసరాలకు పనికొచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా రైతుల ఖాతాల్లోకి పోవాల్సినటువంటి డబ్బులు, పెన్షన్దారుల ఖాతాల్లోకి పోవాల్సినటువంటి డబ్బులు, మహిళల ఖాతాల్లోకి పోవాల్సినటువంటి డబ్బులన్నింటినీ వాళ్ళ ఖాతాల్లోకి మలిపినటువంటి మీరు ఇవాళ మమ్మల్ని ఓడుతలేరు. ఎందుకు ఓడాలి మిమ్మల్ని? ఏం ఘనకార్యం సాధించారని మిమ్మల్ని ఓడాలి?
ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే 3 విషయాలు ఇవాళ స్పష్టంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే రైతు బంధు డబ్బులన్నీ రైతుల ఖాతాల్లో పడేటట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వెంటనే మేడిగడ్డ బ్యారేజ్కు సంబంధించి కుంగిన 3 పిల్లర్లను మరమ్మతులు, కాపర్ డ్యామ్ నిర్మించి వాటిని వెంటనే మరమ్మతులు పూర్తి చేయాలి. పూర్తి చేయకపోయినట్టయితే డెఫినెట్గా ఖచ్చితంగా ఇది కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ కుట్రగానే తెలంగాణ సమాజం, తెలంగాణ రైతాంగం భావిస్తుందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలా చోట్ల పొలాలు ఎండిపోతున్నాయి, కాలువల్లో నీళ్లు లేవు, చెరువుల్లో నీళ్లు లేవు, బోర్లు నీళ్లు పోస్తలేవు, కరెంటు కష్టాలు ఉన్నాయి, రైతులు రోడ్డెక్కుతా ఉన్నారు, అన్నదాతల సమస్యల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితే లేదు. కాబట్టి డెఫినెట్గా మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఆ పనులు పూర్తి చేయాలి, పంపింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.